స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. ఈ ఇల్లు వచ్చేసి మనకు రాజేశ్వరి కాలనీ ఉంది కదండి. మరి రాజేశ్వరి కాలనీలో మన రాజేశ్వరి రెడ్డి గారి ఇల్లు ఉంది కదండి. మరి అక్కడ వస్తుందండి ఇల్లు. ఇది తూర్పు ముఖంతో ఉందండి ఇల్లు ఇది. ఈ ఇల్లు కొన్ని రోజుల క్రితము అమ్మకానికి పెట్టినానండి. మరి ఇల్లు అమ్ముడు పోయింది. మరి కొన్న వాళ్ళు రెంట్కి ఇవ్వాలనుకుంటున్నారు. కింద ఆల్రెడీ రెంట్కున్నారండి. తూర్పు ముఖం అండి ఇల్లు ఇది. తూర్పు దక్షిణం కార్నర్ అండి. మనకి ఇంటికి మంచి కార్ పార్కింగ్ వసతి, బైక్ పార్కింగు, చాలా మంచి డీసెంట్ ఏరియా అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఇల్లు. మరి మనకి ఇక్కడ సేఫ్టీ గ్రిల్ కూడా వచ్చేసిందండి. కింద పోర్షన్ అయితే ఆల్రెడీ బాడెక్కున్నారు కాబట్టి పైన పోర్షను బాడెక్కి ఇవ్వాలనుకుంటున్నారండి మరి ఓనర్ అయితే. మరి మనం పైన నుంచి చూస్తే ఇది డాక్టర్స్ కాలనీ అండి. ఇది పైన ఇల్లు మనకు ఎంటర్ అవుతానే ఒక మంచి ఓపెన్ ఏరియా ఉందండి. మరి ఇక్కడ ఒక మంచి డోరు, ఎంటర్ అవుతానే మనకు ఒక మంచి పెద్ద హాలు, టీవీ క్యాబినెటు, మనకు పిఓపి, మరి అలాగే ఫ్యాన్స్ కూడా ఇలాగే ఉంటాయండి. మరి మీరు ఈ ఫ్యాన్స్ అన్నీ వాడుకోవచ్చు. మరి ఇక్కడ ఒక డైనింగ్ హాల్ వచ్చేసింది. మరి కిచెన్లో చిమ్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. చూసారా, చాలా ఎక్సలెంట్గా ఉందండి కిచెన్ కూడా. ఇండ్లు అయితే 4 సెంటర్లో ఉందండి. ఇది డబుల్ బెడ్రూము. చూసారా. మరి ఇలాంటి మీ ఇండ్లు కూడా మీరు బాడికి ఇవ్వాలనుకుంటున్నారా? ఇది వచ్చేసి మనకు పూజ గదండి. మరి బాడికి ఇవ్వాలనుకుంటే మా ZIARY PROPERTIES వారికి చెప్పండి. మీ ఇండ్లు త్వరగా బాడెకు కస్టమర్లు తీసుకునే విధంగా మేము వీడియో తీసి పోస్ట్ చేస్తామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫుల్గా కబోర్డ్స్ ఉన్నాయండి. మరి బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఒక మంచి పిఓపి డిజైన్ కూడా వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చేసింది. మంచి వెంటిలేషన్ సౌకర్యము, ఎక్సలెంట్గా మనకు వెస్టర్న్ టాయిలెట్ ఒకటి వచ్చేసిందండి. మరి ఇక్కడ మరి సైడ్ బై సైడ్ అండి. ఇక్కడ చూసారా, మనకు డైనింగ్ హాల్లో కూడా మంచి క్రాకరీ స్టోరేజ్ కూడా వచ్చేసిందండి మనకు. ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ వచ్చేసిందండి, డబుల్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మంచి వెంటిలేషను, ఇందులో కూడా మనకు డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డ్స్ ఫుల్గా ఉన్నాయి. మనకు ఇక్కడ కూడా ఒక western toilet, wash basin, shower ఎక్సలెంట్గా మనకు ఉందండి ఇల్లు. మరి బాడిగ ఎంత అంటారా? ఓనర్ అయితే 16,000 అడుగుతున్నారండి. కొద్దిగా ఒక 500 తక్కువగా మాట్లాడతానండి.